అమరావతి రాజ్యంలోని నదీతీర గ్రామం ఉప్పెనకు లోనైనందున తల్లి తండ్రిని కోల్పోయిన యువకుడు సారంగధరుడు ఒక్క రాత్రిలో తన జీవితం అగమ్యగోచరంగా మారడంతో కట్టుబట్టలతో బయలుదేరాడు. అలా ప్రయాణం చేస్తూ జాగర్లమూడి అనే గ్రామ సరిహద్దుల్లోని మామిడి తోట వద్దకు చేరాడు. ఆకలిగా ఉండడంతో ఆ తోటలోనికి ప్రవేశించి కావలిగా ఎవరైనా ఉన్నారేమోనని పరిశీలించాడు. అక్కడ కావలివారు ఎవరూ లేకపోవడంతో రెండు దూర మామిడి పండ్లు తిని అక్కడే ఉన్న దిగుడుబావిలో మంచినీరు తాగి అలసటగా ఉండడంతో మామిడి చెట్టు నీడన తన తలపాగా పరుచుకుని నిద్రపోయాడు. సాయంత్రం ఎవరో తనను తట్టి లేపడంతో ఉలిక్కిపడి నిద్రలేచాడు. నాయనా, నేను ఈ మామిడి తోట యజమానిని. నా పేరు రమణయ్య. నా అనుమతి లేకుండా నా తోటలో ప్రవేశించడం ఒక తప్పు. నా అనుమతి లేకుండా రెండు పండ్లు తినడం రెండో తప్పు. నీవు చేసిన తప్పులకు శిక్ష అనుభవించవలసిందే అన్నాడు తోట యజమాని. గ్రామ పెద్దల ఎదుట వినయంగా చేతులు కట్టుకుని నిలబడ్డాడు సారంగధరుడు. యువకుడా, నీవు ఎవరు? ఏ ఊరు మీది? మామిడి తోట యజమాని నీపైన చేసిన ఆరోపణలను నీవు అంగీకరిస్తున్నావా అన్నాడు గ్రామాధికారి. తన గతాన్ని వివరించిన సారంగధరుడు, అయ్యా, వారి మామిడి తోటలో అనుమతి లేకుండా ప్రవేశించి ఆకలి బాధకు రెండు మామిడికాయలు తిన్నమాట యథార్థమే. ప్రతిఫలంగా వారి తోటలోని బావి నుండి నీరు కడవలతో తెచ్చి ఆ తోటలోని ప్రతి మామిడి చెట్ల పాదుల్లోనూ పోశాను. వారి అనుమతి లేకుండా మామిడికాయలు తినడం నేరమే. అందుకు వారు నాకు ఎటువంటి శిక్ష వేసినా సమ్మతమే అన్నాడు. రమణయ్య గారు, ఈ యువకుడు బుద్ధిమంతుడు. తమ తోటలో రెండు మామిడికాయలు తిన్నందుకు తోటలో ఉన్న చెట్లు అన్నిటికీ బావిలో నీళ్లు తోడిపోశాడు. ఇతనిలో ఉచితంగా ఏదీ పొందాలి అనుకోకపోవడం, శ్రమించే గుణం వంటి మంచి లక్షణాలున్నాయి. ఇతనికి తగిన శిక్ష తమరే విధించండి అన్నాడు గ్రామాధికారి. యువకుడా, కళ్ళు ఉండి చూడలేని, చెవులు ఉండి వినలేని, నోరు ఉండి మాట్లాడలేని నా అందవిహీనమైన కుంటిది అయిన నా కుమార్తెను చూడకుండానే ఇతను వివాహం చేసుకోవాలి. ఇదే ఇతనికి నేను విధిస్తున్న శిక్ష అన్నాడు మామిడి తోట యజమాని రమణయ్య. అనాథగా ఉన్న నాపై ఎంతటి ఆదరణ అభిమానం చూపించిన రమణయ్య గారికి ధన్యవాదాలు. వారు సూచించిన విధంగా గుడ్డి, చెవిటి, మూగ, కుంటి, అందవిహీనమైన వారి కుమార్తెను నేను వివాహం చేసుకోవడానికి పూర్తి సమ్మతమే. అలాగని ఈ గ్రామ పెద్దల ఎదుట ప్రమాణం చేస్తున్నా అన్నాడు సారంగధరుడు. అతని నిర్ణయానికి అక్కడ ఉన్నవారంతా అభినందించారు. నడుచుకుంటూ వచ్చి తన సరసన పెళ్లిపీటలపై కూర్చున్న అద్భుత సౌందర్యవతి అయిన యువతిని చూసి ఆశ్చర్యపోయాడు సారంగధరుడు. పెళ్లి చేసే బ్రాహ్మణుడు చెప్పిన మంత్రాలు స్పష్టంగా విని తిరిగి చెప్పసాగింది ఆ యువతి. బ్రాహ్మణుడు చెప్పినది ప్రతిసారి ఆచరిస్తూ చూపించిన ప్రదేశంలో అక్షింతలు వేయసాగింది ఆమె. ఆమె కుంటి, గుడ్డి, మూగ, చెవిటి యువతి కాదని గ్రహించాడు సారంగధరుడు. అతను ఆశ్చర్యానికి లోను కావడం చూసి చిరునవ్వు చిందించింది ఆ యువతి. వివాహానంతరం సంశయిస్తున్న సారంగధరుడిని చూసిన రమణయ్య, నాయన, నీ బుద్ధి కుశలతలు గుణగణాలు, శ్రమించే మనస్తత్వం నాకు నచ్చాయి. అందుకే అవలక్షణాలు ఉన్న నా కుమార్తెను వివాహం చేసుకోమని నీకు శిక్ష వేశాను. అందానికి అంగవైకల్యం కలిగిన యువతిని వివాహం చేసుకోవడానికి భయపడకుండా అంగీకరించిన నీ మంచితనం నాకు సంతోషం కలిగించింది. అందుకే నా ఏకైక కుమార్తెను, నా ఆస్తిని నీకు అప్పగించాలని నీకు ఈ సుఖమైన శిక్ష వేశాను. సంతోషంగా తన భార్యతో సారంగధరుడు తన మామగారు అయిన రమణయ్య గారికి పాదాభివందనం చేశాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం.